అటు కాసుకి ఫుల్ సపోర్ట్ వచ్చింది.
హ్మ్.
దాంతో మొత్తం తెగించేశారు.
హ్మ్.
బూతులు మార్చమంటే మార్చారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
దాంతో ఓట్లేస్తున్నారు. అంటే అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళని ఓట్లేనికుండా టీడీపీ ఆపితే ఫస్ట్ టైం కాంగ్రెస్ వాళ్ళు ఓటేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ మాట నాకు బాగా గుర్తు అనమాట. 20-25 ఏళ్ళ నుండి ఓటేలేదు సార్, మీరు అర్థం చేసుకోండి మాలో ఎంత కసి ఉంటుందో.
రగిలిపోతున్నారు. హ్మ్.
ఐదు ఎలక్షన్స్ వాళ్ళు ఓటేయలేదంటే వేస్తే ఆ రోజున ఆ కసి నుంచి కంటిన్యూ అయిపోయింది.
హ్మ్. అదే. అవును. అవును. అవును.
ఇప్పుడు అట్లాంటి గొడవలు కాదు ఇదంటే ఒక ఏరియాలో ఉండే ఇద్దరు ఫ్యాక్షనిస్టుల మధ్య గొడవ కాదు ఇది.
అదే అంటున్నా. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కొంతమంది ప్రొవకేటెడ్ ఫైటింగ్స్.
హ్మ్.
నిన్న గురజాల్లో జరిగిన, నరసరావుపేటలో జరిగిన, అంటే నాయకుల తప్పు కూడా కాదు, నాయకుల్ని మళ్ళీ ఫ్యాక్షనిస్టులుగా మార్చడానికి అనుచర రౌడీ ఎదవలు చేసిన పని.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్తో పెరిగినటువంటి ఎదవలు వాళ్ళు ఉనికి కోల్పోయారు ఇప్పుడు.
హ్మ్. లోకల్‌గా. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు వచ్చాక ఫ్యాక్షనిజం రౌడీయిజం అనేది మొట్టమొదటిసారి చెక్ పెట్టాడు ఆయన.
హుహు.
రామారావు ఉన్నప్పుడు ఉండేది ఫ్యాక్షనిజం రౌడీయిజం అని.
హ్మ్. అవును. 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 హ్మ్.
చంద్రబాబు వచ్చిన తర్వాత మంచి మంచి సీనియర్ ఆఫీసర్లు, సిన్సియర్ ఆఫీసర్లను పెట్టి ఎక్కడికక్కడ ఫ్యాక్షనిజాన్ని ఉక్కుపాదంతో అణిచేశాడు.
హ్మ్.
ఈవెన్ తన పార్టీ వాళ్ళైనా సరే లోపలేమన్నాడు.
హ్మ్.
దాన్ని రాజశేఖర్ రెడ్డి ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఎట్లాగంటే ఆ ఫ్యాక్షనిస్టులకి పిలిచి వార్నింగ్ ఇచ్చాడు, మీరు ఎవరు చేయడానికి వీల్లేదని.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఇద్దరి మధ్యన కాంప్రమైజులు చేశాడు ఫ్యాక్షనిస్టులు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దారికి వచ్చింది టోటల్గా.
హ్మ్. హ్మ్.
ఆయనేమో కఠినంగా కాకీలతో అని చేస్తే ఆయన లోపల ఉంటుంది కడుపు మండిపోయి, అది ఈయన కంట్రోల్ చేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
నాయకులు కలిశారు, కానీ ఈ ఫ్యాక్షన్ గొడవలు వీటి మీద పడి బతికి సంపాదించుకునే ఎదవలు ఉంటారు, దున్నపోతుల్లాగా ఉంటారు, పందికొక్కుల్లా దోచుకు తింటారు వాళ్ళ మీద పడి.
హ్మ్.
ఈ నాయకుల పేర్లు చెప్పి షాపుల దగ్గర బెదిరిస్తారు, వ్యాపారాల దగ్గర బెదిరిస్తారు, పొలాలు లాక్కుంటారు, దరిద్రులు అంతా చేసేది వాళ్ళే. ఆ దరిద్రులకు ఉపాధి లేకుండా పోయింది ఈ మధ్యకాలంలో.
హ్మ్. వాళ్ళని నాయకులే పెంచి పోషిస్తారేమో?
అంటే వాళ్ళు మామూలుగా కంట్రోల్ చేశారు, వాళ్ళు నాయకులు అవాయిడ్ చేశారు.
హ్మ్.
ఇదివరకు కోడెల శివప్రసాద్ కాసు ఉండేది, నాయకులను కూడా తరిమేశారు జనం అక్కడి నుంచి.
అవును. అది. అవును.
కాసు మహేష్ రెడ్డిని ఓడించారు, అట్లాగే అతన్ని సత్తెనపల్లి పంపించేశారు కోడెల్ని.
హ్మ్. హ్మ్. అవును. అవును. కొడెల.
దాంతో దారికి వచ్చేసినాయి.
హ్మ్.
దారికి వచ్చేసిన తర్వాత వీళ్ళు అంతా ప్రశాంతం అనుకున్న టైంలో ఇక వాళ్ళకి ఈ ట్రిప్ ఏదో ఒక మళ్ళీ లైఫ్ అండ్ డెత్ అన్నట్టు తయారైంది. ఇంకోటి
హ్మ్.